Doctor Vinod Menon ఆ రోజు తను ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్న న్యూయార్క్ సిటీ కాలేజీలో అడుగుపెట్టారు. కోవిడ్ వచ్చిన తర్వాత చాలా రోజుల నుంచి ఆయన ఆన్లైన్లోనే ఫిజిక్స్లో పాఠాలు చెప్తున్నారు. కాబట్టి తన ఆఫీస్ రూమ్లో కాసేపు గడిపే అవకాశం ఎక్కువగా రాలేదు. క్రమంగా పరిస్థితులు సద్దుమణుగుతూ అందరూ college నుంచి పనిచేయటం మొదలుపెట్టడంతో ఆయన ఒకరోజు ఆఫీస్కొచ్చి తన గదిలో కూర్చుని పాత ఉత్తరాలన్నీ తిరిగేయడం మొదలుపెట్టారు. వాటిలో ఒక అట్టపెట్టె ఆయన్ని ఆకర్షించింది. దాన్ని తెరిచి చూసిన మీనన్ అందులో కనిపించిన దృశ్యానికి షాక్ అయ్యారు. మీనన్ తెరిచిన అట్టపెట్టెలో నోట్ల కట్టలు కుక్కి కనిపించాయి. అలా ఒకటి రెండు కాదు, మన దగ్గర కోటి ముప్పై ఐదు లక్షల విలువ చేసే డబ్బు. ఆ డబ్బుతో పాటు ఒక ఉత్తరం కూడా ఉంది. చాలా రోజుల క్రితం నేను మీ ఫిజిక్స్ విభాగంలో చదువుకున్నాను. ఆ చదువు నన్ను ప్రయోజకుడిగా మార్చింది, తృప్తినిచ్చే కెరీర్ అందించింది. ఫిజిక్స్ లెక్కలు అంటే ఆసక్తి ఉన్న పేద విద్యార్థులు చదువుకునేందుకు నేను పంపే ఈ డబ్బు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను అని ఆ ఉత్తరంలో ఉంది. కింద పేరు లేదు, ఉత్తరం వెనుక చిరునామా కూడా లేదు. ఆ ఉత్తరం న్యూయార్క్ సిటీ కాలేజీని కదిలించింది. నగరంలో సంచలనం సృష్టించింది. నూట యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న ఆ సంస్థలో ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. కానీ దాని వెనక ఉన్న సదుద్దేశం మాత్రం అందరికీ అర్థమైంది. ఆ కాలేజీలో ఫిజిక్స్ విభాగం చాలా ప్రతిష్టాత్మకం. ఐన్స్టీన్ సైతం అక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఇచ్చిన చరిత్ర ఉంది. అక్కడ చదువుకున్న ముగ్గురికి నోబెల్ బహుమతి కూడా దక్కింది. అలాంటి చోట చదువుకోవాలనుకునే ప్రతిభావంతులకు ఉపయోగపడాలి అనే లక్ష్యంతో ఎవరో ఈ పని చేసుంటారు. పైగా నేరుగా పోస్టులో పంపారంటే మన వ్యవస్థ మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉందో అర్థమవుతోంది. పేద విద్యార్థులకి సాయపడేలాగా ఇలా గుప్తదానం చేయడం సంతోషమే. కానీ అది చట్టబద్ధంగా సంపాదించిన సొమ్ము అని రుజువు అయ్యేదాకా దాన్ని ముట్టుకోవడానికి లేదు కదా. అందుకే మీనన్ గారి సమాచారాన్ని అందుకున్న పోలీసులు ఆ డబ్బును పంపింది ఎవరు, దాన్ని ఎలా సంపాదించుంటారు అనే దాని మీద విచారణ మొదలుపెట్టారు. డబ్బు వేర్వేరు బ్యాంకుల నుంచి చిన్న మొత్తాల్లో వచ్చింది అని తేలింది. కాబట్టి అది ఖచ్చితంగా చట్టబద్ధమైన సొమ్మే అనే నిర్ధారణకు వచ్చారు. కానీ నెల రోజులు శోధించినా కూడా అమెరికన్ పోలీసులు దాన్ని పంపిన వ్యక్తి ఎవరో తెలుసుకోలేకపోయారు. ఈ విషయం మీద చర్చించడానికి college కమిటీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. పంపిన వ్యక్తి ఎవరో తెలియకపోయినా అతని ఉత్తరంలో ఉన్న లక్ష్యానికి వారు ఫిదా అయిపోయారు. సదరు వ్యక్తి కోరుకున్న విధంగానే ఆ డబ్బును పేద విద్యార్థులకి చదువును అందించేందుకు ఉపయోగించాలని నిర్ణయించారు. ఆ దానంతో పదేళ్ల పాటు ఇద్దరు విద్యార్థులకి ఉన్నత చదువుని అందించవచ్చని అంచనా.
మనలో ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక విలువైన వనరు ఉంటుంది. అది విద్య కావచ్చు, డబ్బు కావచ్చు, నైపుణ్యం, సమయం, శక్తి, ఇలా ఏదో ఒకటి మన దగ్గర ఉంటుంది. అలాంటి వాళ్ళలో ఒకరే ఈ కాలేజీకి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలను అందించినటువంటి గుప్తదాత. తన పేరు, మతం, ప్రాంతం ఎవ్వరికీ తెలియవు. కాకపోతే ఆయన మానవత్వానికి ప్రతీక అని మాత్రం అందరూ తెలుసుకున్నారు. అంతకంటే గొప్ప గుర్తింపు ఇంకేం కావాలి?